మూడేళ్ల క్రింద కరోనా టైంలో ఓదెల రైల్వే స్టేషన్ అనే సినిమా ఆహాలో విడుదలైంది. అప్పుడు ఆ సినిమా గురించి చర్చ బాగానే జరిగింది. సంపత్ నంది కథ అందించిన ఈ సినిమా డిజిటల్ వరకు పర్లేదనిపించింది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ ఓదెల టూ వచ్చింది. తమన్నా కూడా యాడ్ కావడంతో స్టార్ వాల్యూ మరింత పెరిగింది. మరి ఈ సినిమాను ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే ఫస్ట్ పార్ట్లో వశిష్ఠ సింహ శోభనం రోజు పెళ్లి కూతుర్లను రేప్ చేసి చంపేస్తూ ఉంటాడు. ఓదెల రైల్వే స్టేషన్ చూసిన వాళ్లకు ఇది క్లారిటీ ఉంటుంది. సీక్వెల్ ఆయన శవంతో మొదలవుతోంది. మనోడి బాడీకి హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేసి ఊరికి తీసుకొస్తారు. అయితే వశిష్ఠ చేసిన దారుణాలు తలుచుకున్న ఊరు జనం ఆయన ఆత్మకు శాంతి ఉండకూడదని సమాధి శిక్ష విధిస్తారు. అంటే శవాన్ని నిట్ట నిలువుగా పాతి ఆత్మకు శాంతి లేకుండా నల్లకోడి రక్తం నల్ల నువ్వులతో పూడుస్తారు. దాంతో వశిష్ఠ ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. ఊరు జనం మీద పగ తీర్చుకోవాలని ప్రేతాత్మగా మారి మళ్ళీ వస్తాడు. అతడి నుండి కాపాడుకోవాలని ఊరు జనం మొత్తం నాగసాధువైన తమన్నా దగ్గరికి వెళ్తారు. ఆ తర్వాత ఏం జరిగింది, పరమాత్మకు ప్రేతాత్మకు జరిగిన పోరు ఎలా ఉంది అనేది మిగిలిన కథ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక దుష్టశక్తి, దాన్ని అంతమొందించడానికి వచ్చే ఒక దైవశక్తి. ఎన్నో తెలుగు సినిమాల్లో చూసిన టెంప్లేట్ కథ ఇది. ఓదెల సీక్వెల్ కోసం మరోసారి అలాంటి కథను రాసుకున్నాడు సంపత్ నంది. మామూలుగా అయితే ఇలాంటి సినిమాల్లో ఇంతకంటే కథ చెప్పడానికి మరొకటి ఉండదు. కానీ ఎంత మంచి కథనంతో ఈ సినిమాను ముందుకు తీసుకెళ్తున్నాం అనేది ముఖ్యం. అమ్మోరు, అరుంధతి నుండి ఎన్నో సినిమాల్లో ఇలాంటి కథ మనం చూసాం. కానీ అందులో స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమాలుగా అవి మిగిలిపోయాయి. కానీ ఓదెల టూ అలాంటి అంశాలు ఏ కోసాన కనిపించలేదు. ఏదో నామకే వాస్తే ఒక సీక్వెల్ తీస్తే ఎలా ఉంటుంది అన్నట్లు ఈ సినిమాను తీసారేమో అనిపిస్తోంది. ఫస్ట్ పదిహేను నుండి ఇరవై నిమిషాలు చాలా అద్భుతంగా ఉంటుంది. అదే టెంపో కానీ ఇంకొక గంట సేపు కొనసాగుంటే సినిమా బ్లాక్ బస్టర్ అయి ఉండేది. కానీ పావు గంట తర్వాత టెంప్లేట్ ఫార్ములా కథకొచ్చేశాడు సంపత్ నంది. సేమ్ ఫస్ట్ హాఫ్లో చూపించినట్లు శోభనం రోజు పెళ్లి కూతురులను చంపే ప్రాసెస్ మొదలవుతోంది. ఫస్ట్ పార్ట్లో మనిషి చంపితే సెకండ్ పార్ట్లో దెయ్యం వచ్చి చంపుతుంది. అదొక్కటే తేడా. ఇంటర్వెల్ వరకు తమన్నా రాదు. తమన్నా వచ్చిన తర్వాత కథ ముందుకు కదలదు. కదిలించడానికి అక్కడ కథ కూడా లేదు. ఒక దశలో దేవుడు కూడా దెయ్యాన్ని ఎదిరించలేక వెనకడుగు వేస్తాడు. చివరికి క్లైమాక్స్లో కాసేపు శివుడిని చూపించి ప్రేక్షకులను కూల్ చేయడానికి ప్రయత్నించాడు సంపత్ నంది. కానీ సినిమా అంతా చావగొట్టి చెవులు మూసి చివరిలో దేవుడిని చూపించి దండం పెట్టమంటే ఎలా? తీసేది రొటీన్ సినిమా అయినప్పుడు స్క్రీన్ ప్లే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో పూర్తిగా ఫెయిల్ అయ్యాడు సంపత్ నంది. నటీనటుల విషయానికి వస్తే నిజం మాట్లాడుకుంటే తమన్నాకు ఈ గెటప్ పెద్దగా సూట్ కాలేదు. కానీ నాగసాధువుగా నటించడానికి తనకు వీలైనంత వరకు ప్రయత్నించింది తమన్నా. వశిష్ఠ సింహ పాత్ర మీదే ఈ సినిమా అంతా పోతోంది. మనోడి నటన బాగుంది, కాకపోతే డబ్బింగ్ అసలు సెట్ కాలేదు. హెబ్బా పటేల్ రెండు మూడు సన్నివేశాల్లో నటించింది. మురళీ శర్మ క్యారెక్టర్ అరుంధతిలో షాయాజీ షిండేను గుర్తు చేస్తోంది. మిగిలిన వాళ్ళంతా తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ టీం విషయానికి వస్తే మంగళవారం సినిమాకు అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చిన అజనీష్ లోక్నాథ్ ఈ సినిమా కూడా మంచి సంగీతం అందించాడు. పాటలు పర్లేదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్గా ఉండాల్సిందే, కానీ దర్శకుడు చాయిస్ కాబట్టి తప్పు పట్టలేం. సినిమాటోగ్రఫీ బాగానే ఉంది. దర్శకుడు అశోక్ తేజ కేవలం పేరుకు మాత్రమే, అక్కడ చేసింది మొత్తం సంపత్ నంది. రొటీన్ కథ కోసం నిర్మాతలతో చాలా ఖర్చు పెట్టించాడు సంపత్. చివరగా చెప్పాలంటే ఈ ఓదెల టూను ఆ శివయ్య కూడా కాపాడలేడు.